ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
డిసెంబర్ నెలలో వృషభ రాశి వారికి 21, 22 ఈ రెండు తేదీలు మిశ్రమ ఫలితాలను అందించే ముఖ్యమైన రోజులవుతాయి. ఈ సమయంలో మీ జీవితంలో నెమ్మదిగా కాని స్థిరంగా మార్పులు చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా వృత్తి, ఆర్థిక వ్యవహారాలు, కుటుంబ బాధ్యతలు, వ్యక్తిగత నిర్ణయాల విషయంలో మీరు ఎంతో జాగ్రత్తగా ఆలోచించి ముందడుగు వేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. 21వ తేదీన ఉదయం నుంచే పనుల ఒత్తిడి కొద్దిగా ఎక్కువగా అనిపించినా మీ సహన స్వభావం, పట్టుదల వల్ల ప్రతి పనిని క్రమబద్ధంగా పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల నుంచి నమ్మకం పెరిగే అవకాశాలున్నాయి. అయితే మాటల విషయంలో కాస్త నియంత్రణ అవసరం. ఎందుకంటే అనవసర వ్యాఖ్యలు చిన్న అపోహలకు దారితీయవచ్చు. వ్యాపారస్తులకు ఈరోజు లాభాలు నెమ్మదిగా వచ్చినా భవిష్యత్తులో మంచి ఫలితాలిచ్చే ఒప్పందాలు లేదా ఆలోచనలు మొదలయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఆర్థికంగా చూస్తే ఖర్చులు ఎక్కువగా అనిపించినా అవసరమైన ఖర్చులే కావడంతో భయపడాల్సిన అవసరం లేదు. కుటుంబంలో పెద్దల ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. వారి సలహాలు మీకు మానసికంగా ధైర్యమిస్తాయి. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారు భాగస్వామితో సమయం గడిపితే అనుబంధం మరింత బలపడుతుంది. విద్యార్థులకు చదువులో ఏకాగ్రత కొద్దిగా తగ్గినట్టు అనిపించినా స్వయం కృషితో తిరిగి ఫోకస్ సాధిస్తారు. 22వ తేదీన పరిస్థితులు కాస్త అనుకూలంగా మారతాయి. మీరు చేసిన కష్టానికి చిన్న ఫలితం కనిపించడం మొదలవుతుంది. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు రావచ్చు లేదా మీ ప్రతిభను గుర్తించి ప్రశంసించే అవకాశముంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి లాభాలందుకునే సూచనలున్నాయి. ఆర్థికంగా కొంత ఊరట లభిస్తుంది. కానీ ఆడంబర ఖర్చులకు దూరంగా ఉండటం మంచిది. కుటుంబ జీవితంలో శుభవార్తలు వినే అవకాశం ఉంది. ఇంట్లో శాంతి, సంతోష వాతావరణం నెలకొంటుంది. దూర ప్రయాణాల ఆలోచనలు వస్తాయి, కానీ ప్రయాణ సమయంలో జాగ్రత్త అవసరం. ఆరోగ్యపరంగా సాధారణంగా బాగానే ఉన్నా అలసట, నిద్రలేమి వంటి చిన్న సమస్యలు రావచ్చు. కాబట్టి విశ్రాంతి తీసుకోవడం అవసరం. ఆధ్యాత్మిక విషయాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. దేవాలయ దర్శనం లేదా ధ్యానం చేయడం వల్ల మనసుకు ప్రశాంతత లభిస్తుంది. మొత్తంగా ఈ రెండు రోజులు వృషభరాశివారికి సహనం, స్థిరత్వం, ఆలోచనతో ముందుకు సాగితే భవిష్యత్తుకు బలమైన పునాది వేసుకునే.
వృషభరాశివారికి 21, 22 తేదీలు అంతర్గతంగా ఎంతో మార్పును తీసుకువచ్చే రోజులవుతాయి. ఈ సమయంలో మీరు గతంలో చేసిన ప్రయత్నాలు, తీసుకున్న నిర్ణయాలు మీ మనసులో తిరిగి ఆలోచనలకు వస్తాయి. కొన్ని విషయాల్లో సంతృప్తి కలుగుతే మరికొన్ని విషయాల్లో ఇంకా మెరుగ్గా చేయాలనే ఆత్మపరిశీలన పెరుగుతుంది. 21వ తేదీన ముఖ్యంగా ఉదయం వేళలో అనవసర ఆలోచనలు, టెన్షన్ కొద్దిగా పెరిగే అవకాశముంది. కానీ మధ్యాహ్నం తర్వాత పరిస్థితులు నెమ్మదిగా మీకు అనుకూలంగా మారతాయి. కార్యాలయంలో మీపై అదనపు బాధ్యతలు వేసే అవకాశముంది. మొదట భారంగా అనిపించినా అదే భవిష్యత్తులో మీకు మంచి గుర్తింపు తీసుకువస్తుంది. సహోద్యోగులతో సంబంధాలు బాగుండాలంటే మీరు కాస్త వినయంగా వ్యవహరించడం అవసరం. వ్యాపారంలో ఉన్నవారు కొత్త ఆలోచనలను అమలు చేయాలనే ఉత్సాహంతో ముందుకు వస్తారు. అయితే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవడం మంచిది.
ఆర్థికంగా ఈరోజు డబ్బు చేతిలో నిలవడం కాస్త కష్టంగా అనిపించినా రుణాలు తీర్చడం లేదా అవసరమైన ఖర్చులు చేయడం వల్ల మనసుకు తృప్తి కలుగుతుంది. కుటుంబ జీవితంలో చిన్నపాటి మాటాభేదాలు వచ్చినా అవి ఎక్కువసేపు నిలవవు. మీ సహన స్వభావం వల్లే ఇంట్లో శాంతి నిలబడుతుంది. ప్రేమ జీవితం విషయానికి వస్తే భాగస్వామితో ఉన్నవారు భావోద్వేగాలను పంచుకుంటే పరస్పర నమ్మకం పెరుగుతుంది. ఒంటరిగా ఉన్నవారికి పాత పరిచయాల ద్వారా కొత్త అనుబంధం ఏర్పడే సూచనలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా కడుపు సంబంధిత సమస్యలు లేదా అలసట కనిపించవచ్చు. కాబట్టి ఆహారంలో నియమం పాటించాలి. 22వ తేదీ వృషభరాశివారికి కొంత ఊరటనిచ్చే రోజవుతుంది. ఈరోజు మీ మాటలకు పనులకు విలువ పెరుగుతుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం రావచ్చు. ఉద్యోగంలో ఉన్నవారికి పదోన్నతి ఆశలు లేదా కొత్త అవకాశం గురించి చర్చలు మొదలయ్యే సూచనలు ఉన్నాయి. వ్యాపారస్తులకు కస్టమర్ల సంఖ్య పెరగడం, నిలిచిపోయిన పనులు మళ్లీ కదలడం వంటి శుభ సంకేతాలు కనిపిస్తాయి. ఆర్థికంగా ఈరోజు చిన్న లాభమైన సంతోషాన్నిస్తుంది. దాచుకునే అలవాటు పెరిగితే రాబోయే రోజుల్లో స్థిరత్వం ఏర్పడుతుంది. కుటుంబంలో చిన్నపిల్లల వల్ల ఆనందం లేదా శుభవార్త వినే అవకాశం ఉంది. తల్లిదండ్రులతో సమయం గడపడం వల్ల మానసిక బలం పెరుగుతుంది. ప్రయాణాల విషయంలో ఈరోజు అనుకూలంగా ఉన్నా తొందరపాటు వద్దు. ఆరోగ్యంగా ఉండాలంటే విశ్రాంతి, నిద్రపై ప్రత్యేక శ్రద్ధ అవసరం. ఆధ్యాత్మికంగా మీకు మంచి సమయం. దేవుడిపై నమ్మకం పెరుగుతుంది. దానం చేయడం లేదా ఎవరికైనా సహాయం చేయడం వల్ల మనసుకు తృప్తి లభిస్తుంది. మొత్తంగా ఈ 2 రోజులు వృషభరాశి వారికి సహనం, స్థిరమైన ఆలోచన, కష్టపడే స్వభావాన్ని పరీక్షించే రోజులు అయినప్పటికీ చివరికి మీకు అనుకూలమైన దిశగా జీవితాన్ని మలిచే శక్తినిచ్చే రోజులవుతాయి. కాబట్టి తొందరపడకుండా నమ్మకంతో ముందుకు సాగితే మంచి ఫలితాలు తప్పక లభిస్తాయి.
ఈ రాశివారికి 21, 22 తేదీలు కేవలం సాధారణ రోజులు కాకుండా మీ జీవిత దిశను నెమ్మదిగా కానీ బలంగా ప్రభావితం చేసే రోజులుగా నిలుస్తాయి. ఈ సమయంలో మీ ఆలోచనా విధానం మరింత పరిపక్వంగా మారుతుంది. గతంలో మీరు ఎదుర్కొన్న కష్టాలు, చేసిన త్యాగాలు వృధా కాలేదని అనిపించే సంఘటనలు చోటు చేసుకునే అవకాశాలున్నాయి. 21వ తేదీన ముఖ్యంగా మీ సహనం పరీక్షకు గురవుతుంది. ఎందుకంటే ఒకేసారి ఎన్నో బాధ్యతలు మీపై పడే సూచనలున్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారుల నుంచి ఆకస్మిక ఆదేశాలు లేదా అదనపు పని రావచ్చు. మొదట ఇది ఒత్తిడిగా అనిపించినా మీరు క్రమపద్ధతితో శాంతంగా వ్యవహరిస్తే అదే పని మీకు మంచి పేరు తీసుకువస్తుంది. మీ నిజాయితీ, కష్టపడే స్వభావం వల్ల కార్యాలయంలో మీపై విశ్వాసం పెరుగుతుంది. అయితే ఈరోజు ఇతరుల మాటలను ఎక్కువగా హృదయంలో పెట్టుకోకుండా మీ పనిమీదే దృష్టి పెట్టడం మంచిది. వ్యాపారంలో ఉన్నవారు కొత్త పెట్టుబడుల గురించి ఆలోచిస్తారు, కానీ తుది నిర్ణయం తీసుకునే ముందు 1-2 సార్లు ఆలోచించడం అవసరం. ఆర్థికంగా ఈరోజు డబ్బు రాకపోకలు ఎక్కువగా ఉండవచ్చు. అనవసర ఖర్చులను తగ్గిస్తే రాబోయే రోజులకు ఉపయోగపడుతుంది. కుటుంబ వాతావరణం సాధారణంగా బాగానే ఉన్నా చిన్నపాటి అభిప్రాయ భేదాలు రావచ్చు. మీ మాటల్లో మృదుత్వం ఉంచితే సమస్యలు సులభంగా పరిష్కారమవుతాయి. ప్రేమ జీవితంలో ఉన్నవారికి భాగస్వామి నుంచి కొంత భావోద్వేగ సహాయం లభిస్తుంది. వారి మాటలు మీకు ధైర్యమిస్తాయి. విద్యార్థులు ఈరోజు చదువులో కొంత వెనుకబడినట్టు అనిపించినా నిరుత్సాహపడకుండా క్రమంగా ప్రయత్నం చేస్తే ఫలితం ఉంటుంది. ఆరోగ్యపరంగా తలనొప్పి, అలసట లేదా నిద్రలేమి వంటి చిన్న సమస్యలు రావచ్చు. కాబట్టి శరీరానికి తగిన విశ్రాంతి ఇవ్వాలి.
22వ తేదీకి వచ్చేసరికి పరిస్థితులు మీకు అనుకూలంగా మారతాయి. ఈరోజు మీలోని ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు తీసుకున్న నిర్ణయాలపై నమ్మకం ఏర్పడుతుంది. ఉద్యోగంలో మీ ప్రతిభను గుర్తించి ప్రశంసించే అవకాశం ఉంది. లేదా మీకు ఇష్టమైన పని బాధ్యతగా అప్పగించవచ్చు. కొందరికి బదిలీ, పదోన్నతి లేదా కొత్త అవకాశాల గురించి సానుకూల సంకేతాలు అందుతాయి. వ్యాపారస్తులకు ఈరోజు మంచి కస్టమర్లు, లాభదాయక ఒప్పందాలు దక్కే అవకాశాలున్నాయి. గతంలో నిలిచిపోయిన డబ్బు తిరిగి వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థికంగా కొంత ఊరట లభిస్తుంది, కానీ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని పొదుపు చేయడం చాలా మంచిది. కుటుంబ జీవితంలో ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. ఇంట్లో శుభకార్యాల చర్చలు లేదా సంతోషకరమైన వార్తలు వినే అవకాశం ఉంది. తల్లిదండ్రులు, పెద్దల ఆరోగ్యం మెరుగుపడటం వల్ల మనసుకు ప్రశాంతత లభిస్తుంది. ప్రేమ విషయాల్లో ఈరోజు అనుబంధం మరింత బలపడుతుంది. కొందరికి వివాహ సంబంధిత విషయాల్లో ముందడుగుపడే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాల విషయంలో ఈరోజు కొంత అనుకూలంగా ఉన్నా తొందరపాటు వద్దు. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త అవసరం. ఆరోగ్యంగా ఉండాలంటే ఆహారం, నిద్ర, విశ్రాంతి మీద శ్రద్ధ పెట్టాలి. ఆధ్యాత్మికంగా ఈ 2 రోజులు మీకు మంచి సమయమే అని చెప్పాలి. దేవుడిపై నమ్మకం పెరుగుతుంది. ప్రార్థన, ధ్యానం లేదా సేవా కార్యక్రమాల్లో పాల్గొంటే మనసుకు అపారమైన ప్రశాంతత లభిస్తుంది. మొత్తంగా డిసెంబర్ 21, 22 తేదీలు వృషభరాశివారికి సహనం, స్థిరత్వం, బాధ్యత, ఆలోచనతో ముందుకు సాగే గుణాలను మరింత బలపరిచే రోజులవుతాయి. తొందరపడకుండా ప్రతి విషయాన్ని ప్రశాంతంగా ఎదుర్కొంటే ఈ రోజులు మీ భవిష్యత్తుకు మంచి పునాది వేసే శుభసూచక రోజులుగా మారతాయి.
వృషభ రాశివారికి 21, 22 తేదీలు మీ అంతర్గత శక్తిని, ఓర్పును, స్థిరమైన స్వభావాన్ని పూర్తిగా వెలికితీసే రోజులు అని చెప్పాలి. ఈ సమయంలో మీరు తీసుకునే ప్రతి చిన్న నిర్ణయం కూడా రాబోయే ఈ రోజుల్లో పెద్ద ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. అందుకే తొందరపాటు లేకుండా, భావోద్వేగాలకు లోను కాకుండా ప్రాక్టికల్గా ఆలోచించడం చాలా అవసరం. 21వ తేదీన ముఖ్యంగా ఉదయం వేళలో కొన్ని పనులు అనుకున్నట్టుగా సాగకపోవడం వల్ల కొద్దిగా అసహనం కలగవచ్చు. కానీ అదే రోజు మధ్యాహ్నం తర్వాత పరిస్థితులు నెమ్మదిగా మీ చేతుల్లోకొస్తాయి. మీరు చూపించే సహనం, పట్టుదల వల్ల ఆగిపోయిన పనులు తిరిగి మొదలయ్యే సూచనలు కనిపిస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ఈరోజు పై అధికారులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త అవసరం. మీ మాటలు స్పష్టంగా ఉన్నా స్వరం కాస్త మృదువుగా ఉంచితే మంచి ఫలితం ఉంటుంది. కొందరికి తమ పనితీరుపై స్వయంగా సందేహాలు రావచ్చు, కానీ అది తాత్కాలికమే. మీలో ఉన్న ప్రతిభ తగ్గలేదని గ్రహిస్తారు. వ్యాపారంలో ఉన్నవారు ఈరోజు కొత్త ఆలోచనలు చేస్తారు, కానీ వాటిని వెంటనే అమలు చేయడం కంటే ముందుగా ప్రణాళిక రూపొందించుకోవడం మంచిది. భాగస్వామ్య వ్యాపారాల్లో ఉన్నవారు నమ్మకం, పారదర్శకతను కాపాడుకుంటే భవిష్యత్తులో మంచి లాభాలు పొందగలుగుతారు. ఆర్థికంగా ఈరోజు డబ్బు విషయాలు కొంత ఒత్తిడిని కలిగించినా అవసరమైన ఖర్చులు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. గతంలో చేసిన అప్పులు లేదా వాయిదాలు గుర్తుకు వచ్చి కొద్దిగా టెన్షన్ కలగవచ్చు, కానీ క్రమంగా పరిస్థితి అదుపులోకి వస్తుంది. కుటుంబ జీవితంలో ఈరోజు మీ పాత్ర చాలా ముఖ్యంగా ఉంటుంది. ఇంట్లోని చిన్న సమస్యలను మీరు సమర్థంగా పరిష్కరించే అవకాశం ఉంది. పెద్దల మాటలకు విలువ ఇస్తే అనుకోని సహాయం లభిస్తుంది.
ప్రేమ జీవితం విషయానికొస్తే 21వ తేదీ భావోద్వేగాలతో నిండి ఉంటుంది. భాగస్వామి నుంచి ఎక్కువ శ్రద్ధ కోరుకునే పరిస్థితి రావచ్చు. మీరు కూడా వారి భావాలను అర్థం చేసుకుంటే బంధం మరింత బలపడుతుంది. ఆరోగ్యపరంగా ఈరోజు శరీరం కాస్త అలసటగా అనిపించవచ్చు. ముఖ్యంగా మెడ, భుజాలు, కాళ్ల నొప్పులు లేదా జీర్ణ సమస్యలు రావచ్చు. కాబట్టి ఆహార నియమాలు పాటించడం అవసరం. 22వ తేదీకొచ్చేసరికి వృషభరాశివారికి స్పష్టత, ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయాలపై మీరు గర్వపడే పరిస్థితి వస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి గతంలో చేసిన కృషికి గుర్తింపు లభించే సూచనలు ఉన్నాయి. కొందరికి అదనపు బాధ్యతలు అప్పగించవచ్చు. మరికొందరికి కొత్త విభాగంలో పనిచేసే అవకాశం రావచ్చు. వ్యాపారస్తులకు ఈరోజు మంచి రోజు. కస్టమర్ల నమ్మకం పెరుగుతుంది. లాభాలు నెమ్మదిగా కానీ స్థిరంగా పెరుగుతాయి. ఆర్థికంగా నిలిచిపోయిన డబ్బు తిరిగి రావడం లేదా ఊహించని ఆదాయం లభించడం వల్ల మనసుకు సంతోషం కలుగుతుంది. అయినా ఆడంబరాలకు దూరంగా ఉండటం వృషభరాశివారికి చాలా అవసరం. కుటుంబ జీవితంలో 22వ తేదీ ఆనందాన్ని తీసుకువస్తుంది. ఇంట్లో శుభవార్తలు, శుభకార్యాల చర్చలు లేదా బంధువుల నుంచి సంతోషకరమైన సమాచారం అందే అవకాశం ఉంది. ప్రేమ విషయాల్లో ఈరోజు పరస్పర అవగాహన పెరుగుతుంది. కొందరికి వివాహ సంబంధిత నిర్ణయాలు ముందుకు సాగుతాయి. విద్యార్థులు ఈరోజు చదువులో మంచి ఫలితాలు పొందే అవకాశాలున్నాయి. ముఖ్యమైన పరీక్షల గురించి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రయాణాల విషయంలో ఈరోజు అనుకూలంగా ఉన్నా ప్లానింగ్తో వెళ్లడం మంచిది. ఆరోగ్యంగా ఉండాలంటే మానసిక ప్రశాంతత చాలా ముఖ్యం. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరిగి దేవాలయ దర్శనం, పూజలు లేదా ధ్యానం చేయాలనే భావన కలుగుతుంది. దానం చేయడం లేదా ఎవరికైనా సహాయం చేయడం వల్ల మీ మనసు తేలికగా మారుతుంది. మొత్తంగా డిసెంబర్ 21, 22 తేదీలు వృషభరాశి వారికి కష్టంతో పాటు ఫలితం కూడా ఇచ్చే రోజులు. ఓర్పుతో, నమ్మకంతో, స్థిరమైన ఆలోచనతో ముందుకు సాగితే ఈ రోజులు మీ జీవితంలో కొత్త స్థిరత్వానికి, భవిష్యత్తులో మంచి ఎదుగుదలకు బలమైన బాట వేసే శుభదినాలుగా మారతాయి.